హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to TeluguVillageTV. నేను మీ సోమశెట్టి శ్రీనివాస్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం బుచ్చాపల్లి గ్రామంలో ఈ కోలాటం ఆటలు ఆడుతున్నారు కాముల పున్నం సందర్భంగా. మనం వచ్చినాం, వీళ్ళని అడుగుదాం. అన్నలందరూ నమస్తే. ఇప్పుడు ఈ ఆట ఎప్పటి నుండి ఆడతారు, అది కొంచెం చెప్పండి. 45 సంవత్సరాలు.
మా తాతల తరం నుంచి ఆడుతున్నాం. ఆడుతుంటే ఆ ముచ్చట మాకు వచ్చింది. మేము కూడా ఆ 10 రోజుల సందర్భంగా ఆడుతూనే ఉన్నాం.
ప్రతి సంవత్సరం ఆడతారా?
ప్రతి సంవత్సరం ఆడతాం, ప్రతి సంవత్సరం ఆడతాం, ఎంజాయ్ చేసుకుంటాం అంతే.
ఇప్పుడు మరి ఇప్పుడు ఆ కోలాటం ఆట చూద్దామా?
చూద్దాం.
చూద్దాం చూద్దాం ఫ్రెండ్స్, Let's go.
చూద్దాం.